భారీ వర్షాలు, వరదలతో దెబ్బతిన్న ఆంధ్రప్రదేశ్కు కేంద్రం అండగా ఉంటూ తగిన సహకారం అందిస్తుందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ హామీ ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో బుడమేరు సమీపంలో పెద్ద ఎత్తున జరిగిన అక్రమ మైనింగే గండ్లకు ముఖ్య కారణమని కేంద్ర మంత్రి ఆరోపించారు. వరద నష్టంపై నేడు కేంద్ర ప్రభుత్వానికి ప్రాథమిక నివేదిక పంపనున్నట్లు చంద్రబాబు తెలిపారు. ముంపు ప్రభావిత ప్రాంతాల్లో సెప్టెంబర్ నెల విద్యుత్ బిల్లుల వసూలు వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు.
విజయవాడలో వరద ప్రభావిత ప్రాంతాల పర్యటన అనంతరం కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ విజయవాడ కలెక్టరేట్లోని కమాండ్ కంట్రోల్ రూంలో సీఎం చంద్రబాబుతో భేటీ అయ్యారు. వరద నష్టం వివరాల్ని చౌహాన్కు సీఎం వివరించారు. ఒకటి పాయింట్ ఎనిమిది ఒక్క లక్షల హెక్టార్లలో పంట నష్టం జరిగిందని, రెండు పాయింట్ సున్నా ఐదు లక్షల మంది రైతులు వెయ్యి యాభై ఆరు కోట్లు నష్టపోయారని తెలిపారు. పన్నెండు జిల్లాల్లో పంతొమ్మిది వేల నాలుగు వందల యాభై మూడు హెక్టార్లలో ఉద్యాన పంటలు దెబ్బతినడంతో ముప్పై వేల నూట యాభై నాలుగు మంది రైతులు నష్టపోయారని చెప్పారు. మూడు వేల ఏడు వందల యాభై ఆరు కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతిన్నాయని వివరించారు. ఆక్వా రంగానికి తీవ్ర నష్టం వాటిల్లిందన్నారు. అనంతరం కేంద్ర సాయం కోరుతూ వినతి పత్రం అందజేశారు. భారీ వర్షాలు, వరదలకు అపార నష్టం జరిగిందని కేంద్ర మంత్రి అన్నారు. బాధితుల్ని ఆదుకునేందుకు ప్రభుత్వం డ్రోన్ల ద్వారా పాలు, మంచినీళ్లు, ఆహారం అందజేయడం మొదటిసారి ఇక్కడే చూస్తున్నానని తెలిపారు. అది చంద్రబాబు నేతృత్వంలోనే సాధ్యమైందని ప్రశంసించారు. బుడమేరుకు గండిపడ్డం వల్ల విజయవాడ నీట మునగడం సహా పంటలకు, ఆస్తులకు పెద్ద ఎత్తున నష్టం జరిగిందన్నారు. నష్టంపై పూర్తి అంచనాకొచ్చాక కేంద్రం నుంచి తగిన సాయం అందుతుందని స్పష్టం చేశారు.
जैसे प्रीवियस गवर्नमेंट के समय बड़मेरू के आसपास ही जो माइनिंग हुई, इलीगल माइनिंग हुई, उसके कारण भी नुकसान पहुंचा और उसके कारण ब्रीच, वो बड़ा कारण है एक ब्रीच होने का। तो इन चीजों को भी ढंग से देखना पड़ेगा। क्रॉप डैमेज भी काफी हुआ है और जो प्रारंभिक अनुमान है क्रॉप्स का वो भी एक पॉइंट आठ लाख हेक्टेयर में हुआ है। लगभग दो लाख किसान प्रभावित हुए। तो उस क्षति के आकलन का काम पूरा करने के बाद भरपूर सहयोग केंद्र सरकार आंध्र प्रदेश की सरकार को करेगी और हम मिलकर इस संकट के पार अपनी जनता को ले जाएंगे।
ముంపు ప్రభావిత ప్రాంతంలో ఇంకా టీఎంసీ నీరుందని, దాన్ని బయటకు పంపడంతో పాటు అపార్ట్మెంట్లలో నీటిని అగ్నిమాపక యంత్రాల ద్వారా తోడిస్తామని చంద్రబాబు తెలిపారు. ముంపు ప్రాంతాల్లో వివిధ పనులకు ఒకే ధరను నిర్ణయిస్తామని చెప్పారు. ఆన్లైన్లో నమోదు చేసుకుంటే ప్రతి ఇంటికి ఎలక్ట్రీషియన్, ప్లంబర్, మెకానిక్, పెయింటర్లను పంపించే విధానం అందుబాటులోకి తెస్తామని వెల్లడించారు. నేటి నుంచి మూడు రోజులు నిత్యావసరాల్ని సరఫరా చేస్తామని తెలిపారు. రాయితీపై కూరగాయల్ని అందిస్తామని వెల్లడించారు. ఇన్ని చేస్తున్నా వైసీపీ విమర్శలు చేయడంపై చంద్రబాబు మండిపడ్డారు.
కృష్ణాలో ఇంత పెద్ద వర్షాలు ఈ వారిగా వచ్చాయి, నీళ్లు వచ్చాయా? నీళ్లు వస్తానే ఇమీడియట్గా స్పందించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా ఎక్స్పర్ట్స్ పిలిపించి అనలైజ్ చేయమన్నాం. సేఫ్టీ ఆఫ్ the dam వాళ్ళు రికమెండేషన్ కూడా ఇస్తామని అన్నారు. ఇంకా అవసరమైతే పదహైదు లక్షల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ డిశ్చార్జ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి కూడా ఎగ్జామిన్ చేయమన్నాం. అంటే ఎక్కడ కూడా ఒక్క విషయంలో కూడా అజాగ్రత్త తీసుకోకుండా చాలా డీటెయిల్డ్గా ఇన్వెస్టిగేషన్ చేసుకుని చేస్తూ ఉంటే బురద జల్లే కార్యక్రమం చేయడం అది తప్పు. మీకు ఓటు వేయలేదని రాష్ట్రం మీద ద్వేషం పెంచుకోవడం మంచిది కాదు. మీరు చేసిన పనికి మీకు ఓట్లేయలేదు, మీ అరాచకాలకి ఆ రోజు ప్రజలు తీర్పిచ్చారు.
వరదల వల్ల ఇళ్లల్లోనూ దుకాణాల్లో వస్తువులు, ఇతర సామాగ్రి నష్టపోయిన వారికి తగిన సాయం చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు చంద్రబాబు తెలిపారు.
బట్టలు పోయినాయి, వస్తువులు పోయినాయి, ఈ టీవీ, ఫ్రిడ్జ్, గ్యాస్ స్టవ్ అన్నీ పోయినాయి. అవి రివైవ్ చేయాలి. రెండో చిన్న చిన్న తోపుడు బండ్లు, చిన్న చిన్న కిరాణా షాపులు, అదే మరి అన్ని రకాల సంబంధించిన షాపులన్నీ, బిజినెస్ వెంచర్స్ అన్నీ పోయినాయి. అవన్నీ కూడా రఫ్ ఎస్టిమేషన్ చేస్తున్నాం. ఎన్యూమరేషన్ చేసిన తర్వాత ఏం చేయాలో వర్కౌట్ చేస్తాం. ఇటు వాళ్ళ భాగస్వామ్యం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాను కూడా మెప్పించడం. నేను ఈరోజు మళ్ళీ నిర్మలా సీతారామన్ గారితో కూడా మాట్లాడాను. వీళ్ళని రివైవ్ చేయాలి, లేకపోతే they will lose hope, డిప్రెషన్కి వెళ్తారు. ఇది మంచిది కాదు. ఆ దిగులే మనిషిని చంపేస్తుంది. కాదు, మనం ఉన్నామని భరోసా ఇచ్చి నిలబెట్టాల్సిన అవసరం ఉంది.
ప్రజాభిప్రాయం తీసుకుని వరద ప్రాంతాల్లో సహాయ కార్యక్రమాలు చేస్తున్నట్లు సీఎం తెలిపారు.